జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉద్దేహాల్, బొమ్మనహాల్ మండలం. ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉద్దేహాల్ నందు ఐదు వందల పదహైదు మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ వర్షం వచ్చిందంటే గ్రౌండ్ మనం చూస్తూ ఉన్నాం. మొత్తం వంక నుంచి వెళ్ళాల్సినటువంటి కాంపౌండ్ వాళ్ళు బయట నుంచి వెళ్ళాల్సినటువంటి నీరంతా కూడా లోపలికి వచ్చి దాదాపు పది పదహైదు రోజుల పాటు విద్యార్థులకు ఆడుకోవడానికి కానీ మేము ప్రేయర్ జరుపుకోవడానికి కానీ వీలు లేనటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ విషయాన్ని మీడియా ద్వారా ప్రజాప్రతినిధులు కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, అధికారుల యొక్క దృష్టికి తీసుకెళ్లాలని ప్రధాన ఉపాధ్యాయులుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ కాంపౌండ్ వాల్ అనేటువంటిది లేకపోవడం అనేటువంటిది ప్రధానమైనటువంటి సమస్యగా ఉంది. మరి తక్షణమే ఈ ప్రజాప్రతినిధులు జోక్యం చేసుకొని కాంపౌండ్ వాలు నిర్మాణం అనేటువంటిది చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా విద్యార్థుల యొక్క శారీరక అభివృద్ధికి తోడ్పడాల్సినటువంటి పాఠశాల ప్రాంగణం వర్షాకాలం వచ్చిందంటే చెరువును తలపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి విద్యార్థుల యొక్క మానసిక అభివృద్ధితో పాటు శారీరక ఎదుగుదలకు తోడ్పాటును అందించాలంటే విద్యతో పాటు ఆటలు కూడా అతి ప్రధానమైనటువంటివి. కాబట్టి ఈ గ్రౌండ్ అనేటువంటిది పిల్లలకు ఆడుకోవడానికి తగినటువంటి విధంగా అనుకూలమైనటువంటి వాతావరణం కల్పించవలసిందిగా మీడియా ద్వారా అధికారులకైతేనేమి ప్రజాప్రతినిధులకైతేనేమి తెలియజేస్తూ ఉన్నాం సార్.